ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ బిగ్ సైజులో ఉన్న సింగిల్ ఎద్దు ఉంది. దీని ధర ఏందో చూద్దాం. ఒకటే ఉందా ఎద్దు?
బిజినపల్లి గంగారామనా.
బిజినపల్లి మండల కేంద్రం గంగారం నుంచి అయితే వచ్చిండ్రు. ఒకటే ఉందా?
ఒకటే ఉందానా.
ఎట్లా రేట్ ఇప్పుడు ఇది?
65,000 చెప్పినా.
65,000 రేటు చెప్తున్నారు. 65,000. ఎటు సైడ్ పోతుంది?
రెండు సైడ్ ఎక్కడ కట్టినా పోతుంది.
రెండు సైడ్ ఎక్కడ కట్టినా పోతుందట. ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
ఎక్కువ రైట్ సైడ్ పోతుంది చూడ.
ఎక్కువ అయితే రైట్ సైడ్ పోతుందట. మరి ఎవరికైనా, ఏం పేరు నీ పేరు?
శివశంకర్.
శివశంకర్ది ఇది. ఎవరికైనా నచ్చితే అడిగిరు ఎవరన్నా మరి?
అడిగిండ్రానా?
ఎంత అడుగుతున్నారు?
56,000 అడుగు.
56,000 అడిగినారు. ఫైనల్ ఎంత వస్తుంది?
60-62,000 అయితే వస్తుంది అన్న.
60,000 అయితే ఫైనల్ వస్తుంది. నెంబర్ చెప్పు అయితే.
72
72888 48 469.
48 469.
ఫ్రెండ్స్, మరి బిజినపల్లి మండల్, గంగారం, నాగర్ కర్నూలు జిల్లా. ఎవరికైనా అవసరం అయితే రైట్ సైడ్ ఎక్కువ అవుతుందంట, టూ సైడ్ కూడా పోతుందట. నచ్చితే కాంటాక్ట్ చేయండి. సేల్ కాకుండా.